Hi friends, welcome to Deepika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ రత్నం మీకు ఎలా దొరికింది ఏసీపీ గారు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను రోడ్డు మీద నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉన్న సమయంలో భూమి గారు ఆ రత్నాన్ని తరుముతూ కనిపించారు. ఏంటని అడిగితే ఆ రత్నం పారిపోతుంది ఏసీపీ గారు, పట్టుకుందాం పదండి అని చెప్పింది. ఇక భూమి గారు నేను ఇద్దరం కలిసి ఆ రత్నాన్ని పట్టుకున్నాము. దానికి ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది. మా స్టైల్లో కోటింగ్ ఇస్తున్నాము. కాసేపట్లో నిజం బయట పెడుతుంది శరత్చంద్ర గారు. ఆ నిజమేంటో మీకు కూడా తెలియాలి, అందుకే నేను మిమ్మల్ని పిలిపించాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. Thank you ACP గారు, ఇంత త్వరగా ఆ రత్నాన్ని పట్టుకుంటారనుకోలేదు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నా గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. నేను ఏదైనా కేసుని సాల్వ్ చేయాలనుకుంటే దాన్ని పట్టు వదలని విక్రమార్కుళ్ళ దాన్ని సాల్వ్ చేసే పనిలోనే ఉంటాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. Thank you ACP గారు, ఇంత త్వరగా నా శోభచంద్రను చంపిన వాళ్ళను పట్టుకుంటారని అనుకోలేదు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. శరత్చంద్ర గారు, మీ భార్య శోభచంద్రనే కాదు, మా అన్నయ్యను కూడా చంపింది ఈ లేడీ కిల్లర్. ఈ లేడీ కిల్లర్ వెనుక ఉండి ఇదంతా చేపిస్తుంది ఎవరో, త్వరలోనే బయటికి వస్తుంది అని చెప్పి ఏసీపీ అంటాడు. సార్, కొట్టిన దెబ్బలకు ఏడుస్తూ ఒక పక్కన కూర్చుంది సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. రండి శరత్చంద్ర గారు, లోపలికి వెళ్దాం, దాంతో నిజం కక్కిస్తాను అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక శరత్చంద్ర ఏసీపీ ఇద్దరూ కలిసి సెల్లోకి వెళ్తారు. ప్లీజ్ నన్ను కొట్టొద్దు కొట్టొద్దు, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి రత్నం ఏడుస్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేశావో లేదో నాకు తెలుసు, ఫింగర్ ప్రింట్స్ ఆధారాలు ఉన్నాయి. అంతేకాదు నువ్వు ఇంతకు ముందు గతంలో చేసిన తప్పులన్నిటికీ కూడా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. ఇక నా చేతుల్లో నుంచి నిన్ను వదిలేది లేదు, పోతే గీతే నీ శవం పోవాలే తప్ప అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, అలా మాట్లాడకండి, నా భర్త ఉన్నాడు, నాకు పిల్లలున్నారు, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని రత్నం ఏడుస్తూ ఉంటుంది. ఎవరు ఉన్నా సరే నిజం బయటికి రావాల్సిందే, చెప్పు, మా అన్నయ్యను ఎందుకు చంపావో చెప్పు, అసలు మా అన్నయ్యను చంపాల్సిన అవసరం నీకేముందో చెప్పు అని ఏసీపీ రత్నాన్ని నిలదీస్తూ ఉంటాడు. నేను మీ అన్నయ్యను చంపలేదు సార్, ప్లీజ్ నేను చెప్పేది నమ్మండి అని రత్నం అంటూ ఉంటే కానిస్టేబుల్స్ ఈవిడకు మరొక రౌండ్ కోటింగ్ ఇవ్వండి, అప్పుడు నిజం బయటికి వస్తుంది. ఇప్పటికే సగం చచ్చింది, ఇక కాసేపు కొడితే కనుక పూర్తిగా చచ్చిపోతుంది. దీని నోట్లో నుంచి నిజమైనా బయటికి రావాలి, లేకపోతే ఇది చావనైనా చావాలి అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటే ప్లీజ్ సార్ ఇక కొట్టొద్దు, నేను నిజంగానే చచ్చిపోతాను అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది.
నిన్ను కొట్టొద్దు అంటే నిజం బయట పెట్టు రత్నం, అప్పుడు నిన్ను వదిలేసి నీ వెనుక ఉండి నడిపించిన వాళ్ళను అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. అమ్మగారి పేరు చెప్తే అమ్మగారు నన్ను చంపేస్తారు, చెప్పకపోతే ఇతను చంపేలా ఉన్నాడు, వీళ్ళిద్దరి మధ్యలో నుంచి నేను ఎలా తప్పించుకోవాలి, ఆ నా మొగుడుతోనేమో గొడవ పడి వచ్చాను అని రత్నం మనసులో అనుకుంటూ ఉంటుంది. కానిస్టేబుల్ ఈవిడకు థర్డ్ డిగ్రీ ప్రదర్శించండి అని ఏసీపీ చెప్తూ ఉంటాడు. అమ్మో ఇక కొడితే నిజంగానే చచ్చిపోతాను అని చెప్పి రత్నం మనసులో అనుకొని లేడీ కానిస్టేబుల్ వచ్చి నిజం చెప్పు నిజం చెప్పు అని లాఠీ తీసుకొని రత్నాన్ని కొడుతూ ఉంటే రత్నం స్పృహ కోల్పోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. సార్ ఈవిడ స్పృహ కోల్పోయింది అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్పగానే సరే కాసేపటి తర్వాత స్పృహలోకి వస్తుంది కదా, ఎలాగైనా నిజాన్ని బయటికి రాబట్టాలి, ఈవిడ వెనుక ఉండి ఇదంతా నడిపిస్తుంది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. శరత్చంద్ర గారు మనం బయటికి వెళ్దాం పదండి అని చెప్పి ఏసీపీ శరత్చంద్రని తీసుకుని బయటికి వస్తాడు. సారీ శరత్చంద్ర గారు అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మీ టయాన్ని వృధా చేశాను కదా, ఆ రత్నం నిజం చెప్పేస్తుంది అనుకునే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను అని ఏసీపీ చెప్తూ ఉంటాడు. సరే ఏసీపీ గారు, ఆ రత్నం ఇప్పుడు స్పృహ కోల్పోయింది కదా, స్పృహలోకి వచ్చాక నేను మళ్ళీ వస్తాను, ఈలోగా నాకు చిన్న పనుంది చూసుకొని వస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే శరత్చంద్ర గారు అని చెప్పి ఏసీపీ అంటాడు. ఇక మరోవైపు గగన్ నిద్రలేచి కిందికి వస్తాడు. అమ్మా అమ్మా అని చెప్పి శారదను పిలుస్తూ ఉంటాడు. శారద కిందికి వచ్చి ఏంటి నానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం దసరా నవరాత్రుల్లో బతుకమ్మలు అంటూ పూజలు చేసేవాళ్ళం, కానీ ఈ సంవత్సరం మాత్రం నీ పరిస్థితి క్రిటికల్గా ఉండటం వల్ల అసలు ఆ అమ్మవారికి పూజలు చేయలేకపోయాము. ఈరోజు ఆఖరి రోజంటమ్మా, దుర్గమ్మను నిమజ్జనం చేస్తారంట, మనం అంతా కలిసి అక్కడకు వెళ్దామమ్మా, ఈరోజు నీ చేతుల మీద ఆ అమ్మవారికి పూజ జరిపిస్తానని చెప్పి పంతులు గారితో చెప్పాను, అక్కడికి వెళ్దాం, త్వరగా బయలుదేరండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి త్వరగా రెడీ అవ్వమ్మా, గుడికి వెళ్దాము, గగన్ చెప్పాడు కదా, వినిపించింది కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వినిపించింది, బయలుదేరుతానత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా ఇంట్లోనే కూర్చొని ఉంటారు. శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. బావా దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇంకా దేని గురించి ఆలోచిస్తాను అపూర్వ, నా శోభ గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా అక్క ధ్యాసేనా బావా, కాస్త అక్క ధ్యాస నుంచి బయటికి రా, నువ్వు నీ ఆరోగ్యం పాడైపోతుంది బావా, ఎక్కువగా అక్క గురించి ఆలోచిస్తూ ఉంటే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
నేను పంతులు గారిని మాట్లాడుతున్నానండి. మీకు దగ్గరలో దుర్గాదేవిని పెట్టాం కదా, అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాను. ఈరోజు దుర్గాదేవిని నిమజ్జనం చేస్తున్నారు. కొంతమంది భక్తులు ఈరోజు అమ్మవారికి పూజలు చేస్తామని, అమ్మవారి దగ్గర జ్యోతి వెలిగిస్తామని చెప్పి టికెట్ తీసుకున్నారు. మీరు కూడా ఆ అమ్మవారి నిమజ్జనంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, తప్పకుండా వస్తాము అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఫోన్ కట్ చేయగానే, బావా ఎవరు బావా ఫోన్ చేసింది అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక్కడికి దగ్గరలో దుర్గాదేవిని పెట్టారంట అపూర్వ. ఈరోజు దుర్గాదేవిని నిమజ్జనం చేస్తున్నారంట, భారీగా పూజలు జరిపిస్తున్నారంట, జ్యోతి ప్రజ్వలన ఉందంట. పంతులు గారు మనల్ని కూడా రమ్మని పాల్గొనమని ఫోన్ చేశారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. దుర్గాదేవినా అంటే బతుకమ్మలు ఉంటాయి కదా మమ్మీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవును నక్షత్ర అని అపూర్వ చెప్తూ ఉంటుంది. డాడీ ప్లీజ్ డాడీ వెళ్దాము, నేను బతుకమ్మలను ఈ సంవత్సరం అసలు చూడలేదు డాడీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. సరే నక్షత్ర వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అపూర్వ వెళ్ళి అందరినీ కూడా రెడీ అవ్వమని చెప్పు, త్వరగా వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక మరోవైపు భూమి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే శారద భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి ఇంకా రెడీ అవ్వలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బావా నా మెడలో తాళి కట్టలేదు అంటున్నాడు, కానీ ఏం చెయ్యాలో ఎలా నిరూపించుకోవాలో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఈరోజు గగన్తో నీ మెడలో తాళి కట్టిస్తాను, అందరి సమక్షంలో నువ్వు నా కోడలువని తెలిసేలా చేస్తాను అని శారద చెప్తూ ఉంటుంది. నిజమా అత్తయ్య మీరు చెప్పేది అని శారద అడుగుతూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అయితే ఇప్పుడే రెడీ అవుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ రెడీ అయి కిందికి వచ్చి, పూర్ణి, శివ, అమ్మ అందరూ కిందికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా రెడీ అయి కిందికి వస్తారు. ఏంటి గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మ దుర్గాదేవి దగ్గరకు వెళ్ళాలని చెప్పాను కదా, అందుకే పిలిచాను, అందరూ రెడీ అయ్యారు కదా వెళ్దామా అని గగన్ అడుగుతూ ఉంటాడు. రెండు నిమిషాలు ఆగు గగన్, భూమి రెడీ అయ్యి వస్తుంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ తైతక్క గారు రెడీ అవ్వలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. లేదు గగన్ అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆగండి ఆగండి రెడీ అయిపోయాను వచ్చేస్తున్నాను అని చెప్పి భూమి కిందికి వస్తుంది. భూమిని అలా చూసి గగన్ అలానే భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు. వెళ్దామా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, నీ కోసం ఇక్కడ ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడు, త్వరగా రెడీ అవ్వాలని తెలీదా అని చెప్పి గగన్ అంటాడు. త్వరగానే రెడీ అయ్యి వస్తున్నాను బావా అని చెప్పి భూమి అంటుంది. మీరిద్దరూ ఎప్పుడు కూడా ఇలా చిన్నపిల్లల్లా కొట్టుకుంటూ ఉంటారా? మీ ఇద్దరికి పెళ్ళైంది, మీరిద్దరూ భార్యాభర్తలు అన్న విషయాన్ని మర్చిపోతున్నారు అని చెప్పి శారద అంటుంది. అమ్మా నేను భూమి మెడలో తాళి కట్టలేదు, తాళి కట్టానని భూమి నిరూపిస్తే కనుక నేను భూమిని భార్యగా అంగీకరిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పదండి నాన్న, పూజకు ఆలస్యం అవుతుంది అని చెప్పి శారద అంటుంది. ఇక అందరూ కలిసి గుడి దగ్గరకు బయలుదేరుతారు.
ఇక అదే టైంకి శరత్చంద్ర వాళ్ళు కూడా గుడి దగ్గరకు బయలుదేరతారు. శరత్చంద్ర వాళ్లే ముందుగా గుడి దగ్గరకు వెళ్తారు. పంతులు గారు అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కూడా శరత్చంద్రకు నమస్కారం చెప్తూ పిలుస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర లోపలికి వెళ్ళి అమ్మవారికి చీర సారె ఇచ్చేసి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు శరత్చంద్ర పేరు మీద, కుటుంబ సభ్యుల పేరు మీద పూజ చేస్తూ ఉంటారు. ఇక జ్యోతి ప్రజ్వలన చేయలేదేంటి పంతులు గారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. జ్యోతి ప్రజ్వలనకు ఇక్కడ ప్రత్యేకమైన విశిష్టత ఉందమ్మా, దాన్ని ఒక కుటుంబం బుక్ చేసుకున్నారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఓ, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, జ్యోతి ప్రజ్వలన తరువాత అమ్మవారి ఊరేగింపు, ఆ తరువాత అమ్మవారి నిమజ్జనం ఉంటుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కూడా శారద భూమిని తీసుకొని అలా నడిచి వస్తూ ఉంటాడు. శరత్చంద్ర శారదను చూసి గగన్ని చూసి కోపంగా చూస్తూ ఉంటాడు. శరత్చంద్ర గారు జ్యోతి ప్రజ్వలనకు బుక్ చేసుకుంది, టికెట్ తీసుకుంది వాళ్లే అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా ఉంటాడు. కాసేపు మీరు అలా కింద నుంచుంటారా, జ్యోతి ప్రజ్వలన పూర్తి చేస్తాము అని పంతులు గారు అడుగుతూ ఉంటే అపూర్వ పద కిందికి వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక శరత్చంద్ర వాళ్ళు స్టేజ్ మీద నుంచి కిందికి రాగానే భూమి, గగన్, శారద ముగ్గురు కూడా స్టేజ్ మీదకు వెళ్తారు. పంతులు గారు, మా అమ్మ ఆరోగ్యం అసలు బాలే, ఈ మధ్యనే పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది, అందుకే మా అమ్మ చేతుల మీద జ్యోతి ప్రజ్వలన చేపిద్దామనుకుంటున్నాను అని చెప్పి గగన్ పంతులు గారికి చెప్తూ ఉంటాడు. మీ అమ్మగారిని ఇలా నుంచోమని చెప్పండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక గగన్ శారదను తీసుకెళ్లి దుర్గాదేవి అమ్మవారి పక్కన నుంచోబెడతారు. ఇక పంతులు గారు శారద చేతుల మీద అమ్మవారికి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక శారద పూజ జరిపిస్తూ ఉంటే భూమి శారద దగ్గరకు వెళ్ళి, అత్తయ్య ఈరోజు మీ అబ్బాయి నా మెడలో తాళి కడతాడా, అందుకు ఒప్పుకుంటాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆలోచించకు భూమి, గగన్ని నేను ఒప్పిస్తాను, నీ మెడలో తాళి కట్టిస్తాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ జ్యోతి ప్రజ్వలన చేద్దురు గాని అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ అని చెప్పి శారద పిలుస్తూ ఉంటే గగన్ స్టేజ్ మీదకు వెళ్ళి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా గగన్, అమ్మవారి ముందు ఉన్న తాళిని తీసుకుని భూమి మెడలో కట్టు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గగన్ అంటాడు. ఈ అమ్మ మాటను కాదంటావా గగన్ అని శారద అడుగుతూ ఉంటే, సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కాబట్టి భూమి మెడలో నేను తాళి కడతాను అని చెప్పి గగన్ తాళిని తీసుకుని భూమి మెడలో కడుతూ ఉంటాడు. భూమి సంతోషపడుతూ ఉంటే దూరం నుంచి చూస్తున్న శరత్చంద్ర, నక్షత్ర, అపూర్వ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక గగన్ భూమి మెడలో తాళి కట్టడం పూర్తవగానే పంతులు గారు, నా కొడుకు కోడల్ని ఆశీర్వదించండి, వాళ్ళిద్దరూ ఈ అమ్మవారి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
పంతులు గారు భూమి గగన్లను ఆశీర్వదిస్తారు. ఇప్పుడు నా కొడుకు కో కోడలు చేతుల మీద జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది అని శారద చెప్తూ ఉంటే, నీ చేతుల మీద జ్యోతి ప్రజ్వలన జరగాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదు గగన్, నువ్వు భూమి ఇద్దరు కలిసి జ్యోతి వెలిగించండి అని శారద చెప్తూ ఉంటే, ఇదిగోండయ్యా తీసుకోండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, ఇక గగన్ భూమి ఇద్దరు కూడా దీపం తీసుకొని అమ్మవారికి జ్యోతి ప్రజ్వలన చేస్తారు. ఇక జ్యోతి ప్రజ్వలన మొదలైంది కాబట్టి ఊరేగింపు మొదలవుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు, నాదో చిన్న విన్నపం అని శారద అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. మా కొడుకు కోడలికి ఈరోజు అమ్మవారి సమక్షంలో పెళ్లి జరిగింది కాబట్టి వీళ్ళిద్దరికీ తొలి రాత్రి ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను, ఈరోజు మంచి రోజా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా, ఈరోజు చాలా మంచి రోజు, మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు శారదకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శారద భూమి గగన్ను తీసుకుని ఇంటికి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?